మనందరం చాలా మంది, ఈవెన్ నేను కూడా హెయిర్ ఫాల్ తోటి చాలా ఇబ్బంది పడేదాన్ని. చిన్నప్పుడైతే అమ్మ చాలా ఓపికగా చేసి పెట్టేది, కానీ ఇప్పుడు ఓపిక లేక చేయటం మానేశాను. సరే, నా పిల్లలకు కూడా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండడం కోసం నేను రెగ్యులర్ గా యూస్ చేసేది హోమ్ మేడ్ షాంపూని ఇవాళ మీ అందరికీ పరిచయం చేస్తాను. చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇవి మీకు ఎక్కడ ఆయుర్వేద షాప్లోనైనా అమెజాన్లోనైనా దొరుకుతాయి. వీటి పేర్లన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ప్రొవైడ్ చేస్తాను. మీకు డౌట్ ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్ చెక్ చేయండి. కుంకుడుకాయలు మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి, ఎందుకంటే అవి నురుగ రావడానికి బాగా ఉపయోగపడుతుంది, డాండ్రఫ్ని బాగా కంట్రోల్ చేస్తుంది. ఇక ఉసిరికాయలు అనేవి పచ్చివి కాకుండా ఇలా ఎండబెట్టినవి తీసుకుంటే చాలా బాగుంటాయి. మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మీరు కొంచెం క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోండి. మీకు బాగుంది అనిపిస్తే ఆ తర్వాత కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోండి. ఓట్స్ అనేది మాత్రం మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇంకా రైస్ కొంచెం తీసుకుంటున్నాను. ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు అనేవి రెండు రెండు చెంచాలు అయితే సరిపోతుంది. ఎక్కువగా కావాలంటే కూడా వేసుకోవచ్చు. హెయిర్ చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక అర లీటర్ వాటర్లో వేసేసుకొని బాగా మరగబెట్టుకోవాలి. మనం తీసుకున్నవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ అన్నీ వేసేసుకోవాలి ఆ గిన్నెలోకి. నీళ్ళు అనేవి సగానికి సగం మరిగి మనకి చిక్కగా కలర్ మారిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి టైం అంటూ ఏమీ లేదు, కొలత అంటూ ఏమీ లేదు. మీరు ప్రిపేర్ చేసుకునే దాన్ని బట్టే క్వాంటిటీ అనేది పెంచుకోవడమా తగ్గించటమా అనేది మీరు ఆలోచించి తీసుకోండి. ఎక్కువగా మనం తీసుకున్నా కూడా ఏమీ అవ్వదండి, ఎందుకంటే పర్టికులర్గా కొలత అంటూ ఏమీ ఉండదు. ఇది మన జుట్టు పోషణకి బాగా ఉపయోగపడుతుంది. చిన్నప్పుడు అయితే బాగా వాడేవాళ్ళు. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని అడగండి, ఇంకా బాగా చెప్తారు. మా అమ్మ అయితే ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉండేది. ఇప్పుడు మనకు ఓపిక లేక మనం ఈ షాంపూకు బాగా అలవాటు పడిపోయాము. ఇలా ప్రిపేర్ చేసుకుంటే కూడా మనకి ఇన్స్టెంట్ షాంపూ లాగా బాగా ఉపయోగపడుతుంది. ఇలా స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాల పాటు, అంటే మనకి కుంకుడుకాయలు అనేవి బాగా ఉడికే వరకు మనం పెట్టేసుకోవాలి. ఇలా నురుగ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా వేడి అనేది చల్లారిపోనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు ఎలాంటి ప్రయోగాలు చేయొద్దు, ఎందుకంటే మనకి కుంకుడుకాయ రసం అనేది స్టాక్ కూడా ఉండదు. అందుకని చల్లారిన తర్వాతే మనం డబ్బాలలో స్టోర్ చేసుకోవాలి. కుంకుడుకాయల్ని కొట్టి కూడా వేసుకోవచ్చు, ఓపిక లేనప్పుడు ఇలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా కూడా ఒకటే. కొట్టి పోసుకుంటేనేమో మనకి ఆ లోపల ఉన్న పిప్ప అనేది ఎక్కువగా వస్తుంది. అదే ఇలా డైరెక్ట్గా వేసుకున్నామంటే మనకు ఆ పిప్పి రాకుండా ఉంటుంది. ఇంకా రెంటెడ్ హౌసెస్ వాళ్ళకైతే కొట్టుకుంటే సౌండ్ వస్తుందని అంటారు కాబట్టి ఇది బెస్ట్ ఆప్షన్. హాస్టల్లో ఉండే వాళ్ళైతే మీరు డైరెక్ట్గా ముందు రోజే నానబెట్టేసుకొని మార్నింగ్ నార్మల్గా ఇలా పిసికేసుకొని తలకు పోసుకొని తర్వాత దులిపేసుకుంటే పోతుంది. అలా సింపుల్గా మనం ఈ షాంపూని ప్రిపేర్ చేసుకోవచ్చు.
రెండు నిమిషాలు మనం ఇలా పిసుకుతుంటే ఆ గుజ్జంతా వచ్చేస్తుంది. దీన్ని మిక్సీ కూడా పట్టుకోవచ్చు, మిక్సీ పట్టుకొని వడపోసుకోవచ్చు, లేకపోతే ఇలా డైరెక్ట్ గా కూడా వడపోసుకోవచ్చు. ఈ రోజు నేనైతే డైరెక్ట్ గా వడపోయడం చూపిస్తున్నాను. మీకు ఒకవేళ బాగా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే మెడికల్ షాప్ లో బయో ఎంజైమ్ అని ఒక లిక్విడ్ దొరుకుతుంది. అదేంటంటే స్పాయిల్ అవ్వకుండా మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండడానికి ఉపయోగపడుతుంది. అది కూడా మీరు ఇదంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక టూ క్యాప్స్ వేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా కూడా మీకు పాడవ్వకుండా ఉంటుంది. ఇలా పిప్పినంతా కూడా మనం రసాన్ని పిప్పిని సపరేట్ చేసుకోవాలి. అయితే ఈ కుంకుడుకాయలు వాడటానికి చాలా మంది భయపడుతూ ఉంటారు. మనం ఈ కుంకుడుకాయల్ని వాడేటప్పుడు హెయిర్ డ్రై అయిపోతుంది అని చెప్పేసి చాలా మందికి ఒక పెద్ద డౌట్ అయితే ఉంటుంది. ఇందులో మనం అన్ని వేసుకున్నాము, కండిషనర్ గా ఉండటానికి మందారాకులు, ఫ్లాక్స్ సీడ్స్, ఓట్స్ వేసుకున్నాం కాబట్టి మనకి హెయిర్ అనేది డ్రై అవ్వదు. చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్ తోటి మసాజ్ చేసేసుకొని ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి ఈ కుంకుడుకాయ రసం తోటి మనం హెయిర్ బాత్ చేసామనంటే ఎవ్రీ వీక్ చేయాలి. ఒక వీక్ ఇది వాడేసి మళ్ళీ నెక్స్ట్ వీక్ షాంపూస్ వాడామంటే రిజల్ట్ అయితే మనకు అస్సలు కనిపించదు, ఎందుకంటే కెమికల్ బేస్ ఉంటుంది కాబట్టి షాంపూస్ లో. అదే మనం కంటిన్యూస్ గా ఇది ఒక త్రీ మంత్స్ వాడామంటే మన హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. మనం ఇందులో ఉసిరికాయలు కూడా వాడాం కాబట్టి మన హెయిర్ వైట్ గా అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది. ఉన్న వెంట్రుకలను అయితే ఏం చేయలేం, కానీ ఆ అంతకు ముందు అంటే రాకుండా ఉండటానికి ఈ ఉసిరికాయలు బాగా హెల్ప్ అవుతాయి. అండ్ హెయిర్ కూడా అస్సలు డ్రై అవ్వదు, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ప్లాస్టిక్ వాటిలలోనైనా సరే లేకపోతే గాజు సీసాలోనైనా ఇలా స్టోర్ చేసుకోవటానికి మనమైతే బాటిల్స్లలో ఫిల్ చేస్తున్నాను నేను. ఫ్రిడ్జ్ లో నుంచి తీసిన వెంటనే ఎట్లా వాడాలి అని చెప్పేసి ఒక డౌట్ వస్తుంది కదా, అలా కాకుండా తీసిన వెంటనే వాడకుండా కొద్దిసేపు నార్మల్ టెంపరేచర్కి పెట్టుకొని ఆ తర్వాత మనం హెయిర్ బాత్ చేస్తే సరిపోతుంది. మాకు అలా నురగరాదు అని మీకు ఏమాత్రం డౌట్ అనిపించినా సరే మీరు కొంచెం స్టవ్ పైన హీట్ చేసుకొని హెయిర్ బాత్ చేశారంటే సరిపోతుంది. అసలు చాలా చక్కగా క్లీన్ అవుతుంది మన హెయిర్ అనేది, డాండ్రఫ్ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది. మీరైతే ఎలాంటి షాంపూస్ యూస్ చేస్తారనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్ లో నాతోటి షేర్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.